పుష్ప 2తో ఇండియన్ ఇండస్ట్రీ షేక్ చేసిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఆ మూవీలో జాతర సీన్లో కానీ క్లైమాక్స్ సీన్స్లో కానీ దిమ్మ తిరిగిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సో ఆ పర్ఫార్మెన్స్ చూసిన ఆడియన్స్ అందరూ మళ్ళీ నేషనల్ అవార్డు అల్లు అర్జున్కే వస్తుందని అనుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈ నేషనల్ అవార్డు రేస్లో మరో హీరో ఎంటర్ అయ్యాడు. అతనెవరో కాదు, తమిళ నటుడు the versatile actor Dhanush. రీసెంట్గా కుబేరా మూవీ అయితే చూడడం జరిగింది భయ్యా. మూవీ గురించి చెప్పాలంటే చాలా బాగుంది. శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్ మనసుని కట్టిపడేస్తుంది. నాగార్జున గారికి మంచి కంబ్యాక్ మూవీ అని చెప్పాలి. రష్మిక కూడా తన పరిధి మేరకు బాగానే నటించింది. కానీ ఈ సినిమాలో ధనుష్ పర్ఫార్మెన్స్ ఉంటుంది భయ్యా, వేరే లెవెల్. బెగ్గర్ క్యారెక్టర్లో లీనమైపోయాడు. తనకి నేషనల్ అవార్డు ఇచ్చిన తక్కువే, ఆ రేంజ్లో యాక్టింగ్ చేశాడు. అయితే ఇప్పుడు పుష్ప 2లో చేసిన అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్కి నేషనల్ అవార్డు వస్తుందా, లేదా కుబేరాలో బెగ్గర్ క్యారెక్టర్లో చేసిన ధనుష్కి నేషనల్ అవార్డు వస్తుందా అనేది చూడాలి మరి. మరి ఇందులో ఎవరు నేషనల్ అవార్డు ఇచ్చే పర్ఫార్మెన్స్ ఇచ్చారో కింద కామెంట్లో చెప్పండి.